తెలంగాణ ప్రభుత్వం మరోసారి సామాన్య ప్రజానీకానికి గుడ్ న్యూస్ అందించింది. పర్యావరణ పరిరక్షణ, పెరుగుతున్న జనాభా దృష్ట్యా, వాహన కాలుష్య నియంత్రణ కోసం భారీ నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో కొత్తగా అరవై ఐదు వేలు పర్యావరణ అనుకూల ఆటోలకు రిజిస్ట్రేషన్ అనుమతి ఇచ్చింది. ఇందులో భాగంగా, ప్రభుత్వం ఎలక్ట్రిక్ ఆటో సబ్సిడీ స్కీమ్ను ప్రారంభించింది. క్లిప్ బోర్డ్ కీలక సమాచారం ఎలక్ట్రిక్ ఆటో సబ్సిడీ తెలంగాణ. అంశం వివరాలు సబ్సిడీ మొత్తం పదిహేను వేల రూపాయలు ప్రధాన సబ్సిడీ. అదనపు ప్రోత్సాహకం పదివేల రూపాయలు వరకు. టోటల్ ఆటోలు అరవై ఐదు వేలు జీహెచ్ఎంసీ పరిధిలో. ఆటోలు రకం ఇరవై వేలు ఎలక్ట్రిక్, పదివేలు ఎల్పిజి, పదివేలు సిఎన్జి, ఇరవై ఐదు వేలు ఇతర ఆటోలు. ఆధికారం జీహెచ్ఎంసీ మరియు రాష్ట్ర రవాణా శాఖ. ప్రకటన తేదీ జూన్ ఏడు రెండు వేల ఇరవై ఐదు. రిజిస్ట్రేషన్ ప్లేట్ ఆకుపచ్చ, పర్యావరణ అనుకూల గుర్తింపు. ప్రాముఖ్యత కాలుష్య నివారణ, డ్రైవర్ల ఆదాయం పెంపు.